Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ విలేజ్ పక్కలనైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయండి, మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకు ఏదైతే ఒకటి బ్యాక్ సైడ్ విలేజ్ కనబడుతుందో ఆ విలేజ్కి దగ్గరగా ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్డు శాంక్షన్ అయింది. మీరు చూడండి, ఆల్రెడీ ఇక్కడ మనకు కంకర కూడా తోలున్నారు. మొత్తము ఇది మొత్తం కూడా కంకర తోలినారు. ఇక్కడ 33 ఫీట్ల డాంబర్ రోడ్ అయితే రాబోతుంది ఇక్కడ. సో అక్కడి నుంచి ఆల్రెడీ జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఆల్రెడీ డాంబర్ రోడ్ ఉంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఒక 7-8 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల మెయిన్ చౌరస్తా రైల్వే స్టేషన్ వచ్చేస్తాయి. అలానే ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా ఒక 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు సెజ్ ఉంటుంది. అలానే ఇటు మనకు వెళ్ళాలంటే కల్వకుర్తి రోడ్ ఏదైతే ఉందో, అంటే జడ్చర్ల నుంచి మనకు శ్రీశైలం హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు, 2.5 కిలోమీటరే ఉంటుంది అనమాట మెయిన్ హైవే మీద నుంచి. సో ఫ్రెండ్స్, మనకు హైదరాబాద్ నుంచి చూసుకుంటే కనుక దగ్గర దగ్గర ఒక 80 నుంచి 90 కిలోమీటర్లు అయితే రావచ్చు. కానీ విలేజ్ల మధ్యలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే చెప్పుకోవచ్చు. మనకు బ్యాక్ సైడ్ ఏదైతే కనబడుతున్నదో ఇది వచ్చేసి ఒక 10 గుంటల పొలం అనమాట. రోడ్డు ఫేసింగ్ కూడా మనకు దాదాపు 60-70 ఫీట్లు ఉంటుంది. ఇట్లా లోపలికి పొడవుగా ఉంటుంది అనమాట. 60-70 ఫీట్లు అంటే ఇది మంచి అగ్రికల్చర్ ల్యాండ్. ఫ్యూచర్లో ఏదైనా రీసేల్ చేసుకోవాలన్నా, ఫామ్ హౌస్ కట్టుకోవాలన్నా దేనికైనా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.